అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. తాజాగా మనకు ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి నిధులను విడుదల చేసేందుకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రధాని మోదీ గారు ఈ ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బులు మీకు రావాలంటే మీరు ఏం చేయాలి? మరి సమయం కూడా తక్కువగా ఉంది. మరొక ఇరవై రోజుల్లో మనకి ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతాయి కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటి మందికి పైగా రైతులు పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి వారు ఉన్నారు. వారికి డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత డబ్బులను పొందాలి అంటే మీరు ఏం చేయాలనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి కొత్త వారంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి అప్డేట్ను, ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు, అలాగే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా మనకు కోటి మందికి పైగా రైతులు అయితే ఉన్నారు పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందేటువంటి రైతులు.
పోతే కాకులన్నీ చేరుకు.
మరి ఈ యొక్క పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందేటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా మనకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా ముఖ్యంగా ఎవరైనా ఇంకా ఈ పీఎం కిసాన్ పథకానికి కనుక మీరు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఎవరైనా సరే అప్లై చేసుకోవాలని అనుకుంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకోవాలన్నారా చేసుకోలేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మరి పద్దెనిమిదవ తారీఖు నుంచి కూడా మనకు పీఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తెలుసుకోండి. అంటే డబ్బులు అనేది రావడానికి మీకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి అనమాట. మరి ఈ విధంగా తీసుకుంటేనే, అంటే ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుగా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా పీఎం కిసాన్ డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి మీకు డబ్బులు రావాలంటే నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఖచ్చితంగా మీకు మరింత మేలు అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ ఒకటే కాకుండా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ప పీఎం కిసాన్, అలాగే తెలంగాణలో ఉన్న రైతులకైతే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లు పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా డబ్బులు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మీరు కనుక ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఆ లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నవారు కానీ అలాగే ఎవరైతే పాతవారు కానీ ఉన్నారో మీరంతా కూడా ఏం చేస్తారంటే ఒకసారి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు విషయం అనేది అర్థమైపోతుంది. మరి ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అనేది ఖచ్చితంగా వస్తాయి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత. ఒకవేళ మీకు ఏదైనా సరే పంతొమ్మిదో విడత కానీ పద్దెనిమిదో విడత కానీ పడకుండా ఉంటే ఈ పద్దెనిమిది పంతొమ్మిది విడతలతో పాటుగా ఇరవై విడత డబ్బులను కూడా ప్రభుత్వం అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం నుంచి ఈ యొక్క సాయం అయితే అందుతూ ఉంటుంది. రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఇవన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా రైతులకు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను జమ చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్లో భాగంగా పీఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు వస్తుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయబోతోంది. రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొంది ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందితేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే తీసుకోండి. ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇరవై ఒకటో విడత ద్వారా మీరు పీఎం కిసాన్ డబ్బులను కనుక పొందినట్లయితే మీకు ఖచ్చితంగా మరింత మేలు అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రెడీగా ఉండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేశాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా వంద శాతం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తిస్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇరవై విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు ఇరవై విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు. మరి ఇరవై విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదో ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే పీఎం కిసాన్ ఇరవై విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇరవై విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. తొలి విడత లేటుగా అయింది. ఈ సంవత్సరంలోకి సంబంధించి ఇరవై విడత తొలి విడత అనమాట. మరి ఇరవై ఒకటో విడత రెండో విడత, ఇరవై రెండో విడత మూడో విడత అనమాట. మరి తొలి విడత ఇరవై విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు.
ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ సాయాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.